సింపుల్ ప్రెజెంట్లోని ఒక యాక్టివ్ వాయిస్ సెంటెన్స్ని Passive వాయిస్లోకి ఎట్లా మారుస్తారు, మారిస్తే దాని మీనింగ్ ఎట్లా మారుతుందో ఒకసారి చూద్దాం. బాగా చూడండి. యాక్టివ్ వాయిస్లో సబ్జెక్టు V1 plus object. ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ తీసుకుంటాం. We speak English. బాగా గమనించాలి. We speak English. చూడండి, subject, verb one, object. First ఏం రావాలా? ఆబ్జెక్ట్ రావాలి. ఆబ్జెక్ట్ ఏంటి? ఇంగ్లీష్. గమనించండి, ఇంగ్లీష్ ఈజా ఆమా ఆర్ అంటే English is plus V3 చూడండి. V3 ఏంటి? స్పీక్కి V3 ఏంటి? Speak, spoke, spoken. English is spoken. Preposition by రావాలి. తర్వాత సబ్జెక్ట్ చూడండి, ఇక్కడ సబ్జెక్ట్ ఏముంది? వి ఉంది. వి యాక్టివ్ వాయిస్లో ఉన్న వి Passive వాయిస్లో అజ్ అవుతుంది కదా, అప్పుడు మొత్తం కలిపితే English is spoken by us అంటే అవుతుంది. ఇప్పుడు మనం మీనింగ్ చూద్దాం. We speak English అంటే మనం ఇంగ్లీష్ మాట్లాడతాం. English is spoken by us. English మన చేత మాట్లాడబడుతుంది. మనం మాట్లాడితే యాక్టివ్ వాయిస్. బాగా గమనించండి, మనం మాట్లాడితే యాక్టివ్ వాయిస్, మనం చేస్తే యాక్టివ్ వాయిస్, మన చేత చేయబడితే.